స్థితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం. ఈ సృష్టి యావత్తు ఎలా ఒక చక్రం లాగా నడుస్తోంది. చక్రం అంటే ఏంటి ఇక్కడ? పరిపూర్ణత. తనలో తాను సంపూర్ణమై పరిపూర్ణమై ఉండదు. ఎలాగూ ప్రాణులు ఎక్కడి నుంచి వచ్చారు ఇవన్నీ. సో చెట్టు చివరికి అన్నిటికీ మూలం ఏమిటి? పరమాత్మలో నుంచి కదా. ఇలా సృష్టి చక్కగా ఒక పరిపూర్ణముగా నడుస్తోంది ఒక పద్ధతి ప్రకారం. పద్ధతి అంటే ఇక్కడ సమగ్రముగా, ఇంకా చెప్పాలంటే సమతుల్యతతో, హార్మోనియస్ అంటారు చూడు, హార్మోనియస్ రిలేషన్, ఒక సమతుల్యత, విషమత్వం లేదు ప్రకృతిలో, సమంగా నడుస్తోంది. సో మానవుడు బుద్ధి ఎప్పుడైతే ఇంటర్ఫియర్ అయిందో, మానవుడికి స్వార్థ బుద్ధులు పెరిగిపోయాయి, అప్పుడు విషమత్వం అనేది వస్తుంది అది చెప్పారు. ఇలా ప్రవర్తిస్తుంది కర్మచక్రం. దీన్ని యహ నానువర్తయతి, ఎవరైతే ఈ సృష్టి చక్రం ఎలా నడుస్తుందో, ఈ ధర్మం ఎలా పనిచేస్తుందో సృష్టిలో అనేది అర్థం చేసుకోకుండా, దాన్ని అనుసరించకుండా అధర్మంగా పోతాడో, దీనికి వ్యతిరేకంగా పోతాడో ఏమవుతున్నాడు? సహా అఘాయు ఇంద్రియారామ. అలాంటి వాళ్ళు ఏమిటి మళ్ళీ ఇందాక చెప్పిందే, అఘాయు అంటే పాపం తింటున్నాడు. తర్వాత ఇంద్రియారామ, వాడు ఎందుకు పాపం తింటున్నాడు? వాడు ఇంద్రియారాముడై ఉన్నాడు. ఆ రాముడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఇంద్రియాలలో రమించేవాడు, ఇంద్రియ సుఖమే నా సుఖం అనుకుండేవాడు. ఆ మనసును కూడా చూడడు, మానసికమైన తృప్తిని కూడా వాడు చూడడు. ఏమిటి? కేవలం సెన్షియల్ ప్లెజర్స్, అంటే నేను తింటే చాలు అనుకునేవాడు, నేను వింటే చాలు. ఇప్పుడు అంతే, ఎక్కువ మంది అదే సెన్స్ లెవెల్లోనే ఉంటున్నారు, మనసు కూడా లేదు ఇప్పుడు.
మనసు పోయింది ఏనాడు, అవునా? కాబట్టి ఇంద్రియారామ, ఇంద్రియ సుఖమే నా సుఖం అనుకుండేవాడు. అలాంటి వాడు అఘాయుహు పాపం తిన్నట్టే. సహా మోఘం, వాడి జీవితం అంతా ఏమైపోయింది? వ్యర్థం, వ్యర్థం అయిపోయింది జీవితం అంతా, ఏమీ లేదు. పశువులు కూడా అలా చెయ్యవు. పశువులు కూడా అవి వాటి ధర్మం ప్రకారం అయిపోతున్నాయి. ఏ పశువు కూడా సహజమైన ధర్మానికి విరుద్ధంగా పోవు. ఒక్క మానవుడే పోతుంది. ఆ దేవుడు పెట్టినట్టు నడుచుకుంటాయి పాపం పశువులు కానీ పక్షులు కానీ. మానవుడు ఏమవుతున్నాడు? సృష్టి చక్రమునకు, సృష్టిలో ఏ ధర్మం అయితే పనిచేస్తుందో దానికి వ్యతిరేకంగా పోతుంటాడు. ఎప్పుడు? ఇదిగో ఇంద్రియ సుఖాల లాలసుడై, అవునా? అప్పుడు జీవితం వ్యర్థం అయిపోతుంది. వాడు పాపం తింటున్నాడు. ఇందాక అదే చెప్పాడు, ఈ దేవతలకు సమర్పణ చేయకుండా కదా, thanks, కృతజ్ఞత లేకుండా భోగం అనుభవించేవాడు పాపం తిన్నట్టే. ఇప్పుడు అదే చెప్పాడు, 2 సార్లు చెప్పాడు ఆ మాట. పైగా వాడు దొంగ దొంగ అన్నాడు కృష్ణుడు. సో ఇప్పుడు చూడండి, bhagavadgita ఎవరికి కావాలి? ప్రతి మనిషికి కావాలి bhagavadgita. ఈ ప్రపంచంలో కర్మరంగంలో వ్యవహరించేవాడికి కావాలి, భోగాలు అనుభవించాలనుకుంటే వాడికి కూడా. ఎలా నువ్వు సుఖాన్ని అనుభవిస్తావు భోగంలో, ఎలా సంపాదించాలి ఆ భోగాల్ని? అన్యాయంతో అక్రమంతో చేయకూడదు, అవునా? అది తనకి బాధ, సుఖాన్ని ఇవ్వదు, ఇతరులకి హాని కలిగిస్తుంది. అలాంటి సమాజంలో ఏమవుతారు? ఎవరు మనుషులు ఉండరు, మనుషులు ఉండరు, రాక్షసులే ఉంటారు కదా. ఇప్పుడు చెప్పింది ఏమిటి? నువ్వు సుఖంగా ఉండు, లోపల హాయిగా తృప్తి పొందు. ఎప్పుడు? ఇది ఈ సృష్టి ఎలా నడుస్తుందో అర్థం చేసుకొని దాంట్లో నేను ఒక చిన్న భాగమును, అంతే కదా. సో దాన్ని అనుసరించి పోవాలా అక్కర్లేదా? ఓ పెద్ద కర్మాగారం ఉంది, ఫ్యాక్టరీ. ఒక ఫ్యాక్టరీలో అనేకమైనటువంటి అంశములు అంటే చిన్న చిన్నవి ఉంటాయి, చిన్న చిన్న ఇవి విభాగములు ఉంటాయి. వాటిల్లో మళ్ళీ ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి. సో ఇంత ఫ్యాక్టరీ పనిచేయాలంటే ప్రతి యూనిట్ బాగా పనిచేయాలి. ఆ యూనిట్లో ప్రతి పార్ట్ కూడా దాని పని అది చేసుకుంటూ పోవాలి. ఎక్కడైనా ఒక నట్టు, నట్టు అంటే తెలుసు కదా, ఇలా బిగిస్తారు నట్టు. ఒక నట్టు లూజ్ అయితే ఏమైంది అప్పుడు? అక్కడ ఆ యూనిట్ పనిచేయదు. ఆ యూనిట్ ఆగిపోతే మొత్తం ఆగిపోతుంది. వాడు వచ్చి ఎక్కడ రిపేర్ చూసుకుంటూ పోవాలి. ఒక్క నట్టు లూజ్ అయితే ఏమైంది అంటే ఇట్లాగే అవుతుంది.
మనందరం ఈ పెద్ద కర్మాగారంలో ఒక్కొక్కడు ఒక నట్టు లాంటి వాడు. అవునా? ఈ నట్టు లూజ్ అయింది అనుకోండి, అవునా, అక్కడి వరకు అది పనిచేయదు, ఆగిపోతుంది. ఎగెన్స్ట్ గా పోతున్నాడు, సృష్టికి వ్యతిరేకంగా పోయినప్పుడు మొరాయిస్తున్నాడు మనిషి. దానికి అర్థం చేసుకోడు, దాన్ని అనుసరించి పోకపోతే నష్టపోతాడు. సో ఒక్కడి యొక్క స్వార్థ చింతన, ఒక్కడి యొక్క ఏమిటంటారు ఈ కరుడు కట్టుకున్నటువంటి ఈ పాప చింతన, అంటే తను నాకే కావాలి, ఇది వాడిది నాకే కావాలి, నాది నాకే కావాలి. ఇప్పుడు అదేగా, నాది నాకు అనుకోవట్లే, వాడిది కూడా నాకే కావాలి. ఎవరు కుటుంబంలో ఎక్కడో కాదు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కుటుంబాల మధ్యలో మోసం చేసుకుంటున్నారండి. ఒకప్పుడు హాయిగా పంచుకునేవారు తల్లిదండ్రులు ఇచ్చింది, ఇప్పుడు అట్లా కాదు. వాడు కొంచెం అమాయకుడు అనుకోండి, ఎవడైనా ఒకడు, అందరు కలిసి వాడిని మోసం చేస్తారు. ఎంత ఘోరమైన రోజులు. సొంత వాళ్ళని మోసం చేసుకొని ఏంటండి వాడి జీవితంలో సాధించేది? ఇంక సమాజానికి ఏం చేస్తారు వాళ్ళు? లోకానికి ఏం చేస్తారు? పాపం కదా. అలాంటి ఎన్ని ఎన్ని కనిపించట్లేదు నేటి సమాజంలో. ఇంద్రియారామ అఘాయు, పాపమే. కాబట్టి ఈ సమిష్టిలో నేనొకణ్ణి, ఒక కుటుంబంలోనే సమిష్టి భావన లేకపోతే ఇంక సమాజంలో సమిష్టి భావన వస్తుంది. నాకు ఆయుష్యం, నాకు ఆరోగ్యం, అంతేగాని ఆ పక్క వాళ్ళు పక్క ఎవరున్నారు, సొంత వాళ్ళే పక్క నుండి, వాళ్ళకి ఏమిటి అది కూడా చూసుకోలేకపోతుంది. అవునా? కాబట్టి ఏమిటి, పైగా వీళ్ళంట ఇట్లాంటి వాళ్ళు వెళ్ళి తిరుపతి బాలాజీకి సేవ చేస్తారు. దేవుడు తృప్తి పడతాడా అండి ఇలా చేస్తే? తృప్తి పడతాడా? నువ్వు ఇంట్లో వాడికి వండి పెట్టవు, ఇంట్లో వాడికి వడ్డించవు, తృప్తిగా వాళ్ళని ఇది చెయ్యవు, బాలాజీకి సేవ చేస్తే తృప్తి పడతాడా? ఏం లేదు, బయట తిరగాలి, బయట అందరికీ గొప్పగా కనిపిస్తుంది కదా అక్కడైతే. అది అంటే చెయ్యొద్దని నేను చెప్పట్లేదు, చెయ్యొద్దంట లేంట గెలిచి రచ్చ గెలవాలి అని పూర్వం ఊరికే చెప్పలేదు సామెత ఇదే. అవునా? వీళ్ళందరినీ బాధ పెట్టి కష్టపెట్టి ఏం నువ్వు అక్కడే ఉండి వెంకటేశ్వరుడు చేస్తున్నాను అనుకో, హాయిగా ఉండి. పూర్వం అదే చేశారు పెద్దలు, ఇంట్లో గడప దాటకుండానే ఈశ్వరుణ్ణి పట్టుకున్నారు. ఈశ్వరుణ్ణి ఎక్కడ సేవించాలి? నీ కర్తవ్య కర్మలో చూసుకోమని చెప్పాడు. అదే యజ్ఞ భావనతో చేయమన్నారు, అంతేగాని జెండాలు పట్టుకొని ఊరేగమని చెప్పలే. కాబట్టే కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, అందరు వీధులు పడుతున్నారు, ఫ్యామిలీ స్ట్రక్చర్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. అవునా కాదా? మరి కుటుంబం ఒక యూనిట్, ఆ యూనిటే సరిగ్గా లేకపోతే సమాజం అనే భవనం కూలిపోదా?
అవునా కాదా? కాబట్టి ఇదంతా ఒక చక్కని సమగ్రమైనటువంటి జీవన విధానము. అటు సమాజము, ఇటు కుటుంబము, ఇటు వ్యక్తి అందరూ కూడా ఒక సమతుల్యతతో జీవించే విధానం ఇచ్చారు. ఎవరిది వాడు చూసుకునేటట్లయితే ఎందుకు ఇంకా నీ సుఖం నీది, నా సుఖం నాది అంటున్నారు. నీ సంపాదన నీది, నా సంపాదన నాది. ఎవరు ఇద్దరు పంచుకోవాల్సిన వాడు. ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామని ప్రమాణం చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళే, అవునా కదా? నీ సుఖం నీది అని ప్రమాణం చేశారే. పెళ్ళప్పుడు ఏం చేశారు? ఆ మంత్రాలు తెలిస్తే కదా, ఆ మంత్ర అర్థం తెలిస్తే కదా. ధర్మార్థ కామంలో కలిసి పనిచేయాలనుకున్నారు. ఇప్పుడు నీది నీదే, నాది ఏది అర్థము కాము, ఈ ధర్మం ఎక్కడుంది? అది లేనే లేదు. సో ఏమైపోయిందంటే కుటుంబమే విచ్ఛిన్నమైపోతుంది. ఎందుకు? ఈ మినిమం కనీస ధర్మం ఏదైతే ఈ సృష్టి చక్రాన్ని నడుపుతుందో దాన్ని వ్యతిరేకిస్తుంది, దాన్ని అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు నువ్వు చేసే కర్మలోనే సమగ్రముగా యజ్ఞ భావనతో ఆరాధనా భావనతో చేసే కర్మలో అక్కడే ఉన్నాడు దేవుడు. ఈ బాధ్యతల్ని ఈ కర్తవ్యాల్ని విస్మరించేసి ఎక్కడో పోయి ఏదో చేద్దామంటే కుదరదు కదా. ఇప్పుడు చూడండి, సో మానవుడు పుట్టుక ఎలాగొచ్చింది? ఈ సృష్టి వల్లనే జరుగుతుంది. సృష్టిలో ఎన్నో అంశములు పనిచేస్తున్నాయి. మానవుడు కర్మక్షేత్రంలో పని చెయ్యాలంటే కూడా ఈ సృష్టిలో ఈ దైవీ దేవతాంశాలు మనకి ఎప్పుడూ లోపల నుండి బయట నుంచి మనని పని చేయిస్తున్నాయి. ఇప్పుడు మానవుడు ఏం చేస్తున్నాడు? అవునా? కాబట్టి కర్తవ్యము చేసినా అది సమర్పణ భావంతో చేయమన్నాడు. అది యజ్ఞకర్మ కావచ్చు, అంటే సమిష్టి కోసం చేసేది కావచ్చు, నియత కర్మ మనం చేయవలసిన కర్తవ్య కర్మ కావచ్చు, ఆఖరికి కామ్యకర్మైన చెప్పలే, కామ్యకర్మైన యజ్ఞభావితాహ అని చెప్పాడు. యజ్ఞభావనతో అంటే సమర్పణ భావంతో చేస్తే ఆ దేవతలు ఆశీర్వదిస్తారు. ఇప్పుడు గురుదేవులు దేవతలు దేవతలు అన్నారు కదా, దేవతలు అనుగ్రహించటం అనే ఒక పౌరాణికమైన కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ కాలానికి అనుగుణంగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంత బాగా నాకు ఎక్కడా కనిపించలేదు. సో దేవతలు ఏం చేస్తారు? మనకి మనం చేసేటువంటి కర్మను బట్టి ఫలితాన్ని ఇస్తారు. దేవత అనుగ్రహం అంటే ఎలా వస్తుంది? ఆ ఫలితం రూపంలో వస్తుంది. అవునా కాదా? అది ఎక్కడ ఉంటుంది? కర్మక్షేత్రంలోనే ఉంటుంది. ఉదాహరణకి ఒక పిల్లవాడు బాగా మంచి ర్యాంక్ సంపాదించాలి, అవునా, మంచి మార్కులు రావాలనుకోండి. అప్పుడు ఆ క్షేత్రంలో ఏంటి, విద్యా రంగంలో దేవత ఎవరు?
చెప్పండి? సరస్వతీదేవి. సరస్వతీదేవి అనుగ్రహం రావాలంటే రోజు కొబ్బరికాయ కొడితే వస్తుందా? మరి రోజు అష్టోత్తర శతనామావళి చేస్తే మాత్రము వస్తుందా? అంత మాత్రం చేత రాదు కదా. ఏం చేయాలి వీడు? స్వాధ్యయనం. ఏం చేయాలి? చక్కగా అధ్యయనం చెయ్యాలి. అవునా కాదా? చక్కగా అధ్యయనం చేసి ఆకలింపు చేసుకొని చేస్తే ఈ స్వాధ్యయనమే ఏమవుతుంది? ఆమె అనుగ్రహ రూపంలో మంచి జ్ఞానం వస్తుంది. నువ్వేమి చదవకుండా ప్రదక్షిణ చేసి దేవుడా నాకు ర్యాంక్ రావాలి అని మొక్కులు దేవుడు ఒప్పుకోడు. అలాంటి వాడిని ఒప్పుకోడు. నువ్వు చదువు, బాగా కృషి చెయ్యి. నువ్వు కృషి చేసి నువ్వు దాన్ని అక్కడ అక్కడ కూడా వీడు ఎంత చదివినా మళ్ళీ అక్కడ మర్చిపోతాడు ఒక్కోసారి. అవునా? అప్పుడు నువ్వు చేసే కృషి సఫలం అవ్వాలంటే ఏం చేయాలి? భగవద్ అనుగ్రహాన్ని కోరుకో. ఆ శక్తి అక్కడ ఉంది. ఎవరు? మేధాశక్తి, ధీశక్తి ఎవరు? సరస్వతి. నీ కృషి నువ్వు చెయ్యాలి, వారి అనుగ్రహాన్ని కోరుకోవాలి. అప్పుడు ఫలితం ఎక్కడొస్తుంది? అక్కడి నుంచే వస్తుంది. నువ్వు ఏ దేవతనైతే ప్రార్థన చేశావో కదా, నీ స్వాధ్యయనం ద్వారా, నీ ప్రార్థన ద్వారా, భావన ద్వారా అక్కడే వస్తుంది రిజల్ట్. ఈ రెండు చేయకుండా, అవునా కాదా? కాబట్టి ఏ క్షేత్రంలో అయినా ఆ ఫలితమును ఇచ్చేటువంటి దేవత ఉంది. అందుకే మనకి ఇంతమంది దేవతలు చెప్పారు లిస్టులో. ఇంతమంది దేవతలు ఎవరెవరు? ఏ క్షేత్రంలో అక్కడ ఒక దేవత. చూడండి, ఆఖరికి భారతదేశంలో ఒక వృక్షం కూడా అది దేవత అన్నారు. వృక్షానికి దేవత లేరు, వనానికి దేవత, వనదేవత వృక్షం. ఇలా ఎన్నో చెప్పలే. పాము కూడా దేవత అంటారు. అసలు ఇది అర్థం కాదు. భారతీయ సంస్కృతి అర్థం చేసుకోవడం చాలా చాలా డెప్త్ ఉంటుంది దీంట్లో. లోపలికి వెళితే అందరు వెళ్ళలేరు కూడా, అన్నీ అర్థం కావు కూడా కొంతవరకు. కాబట్టి ఏ క్షేత్రములో అయినా సరే కర్మ ఫలితాన్ని ఇచ్చే దేవత ఎవరు? ఆ కర్మక్షేత్రములోనే అవ్యక్తంగా ఉంటుంది, ఏ రంగంలో అయినా సరే. ఆ దేవతను అనుగ్రహం సాధించాలంటే, పొందాలంటే ఏం చేయాలి? చేసేది బాగా చేయి, మనస్ఫూర్తిగా చేయి, సమర్పణ చేయి, అప్పుడు వస్తుంది. ఏ రూపంలో? ఫలరూపం. ఎక్కడో లేదు. అందుకే భగవంతుడు ఎక్కడున్నాడు? ఎక్కడ? నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. యజ్ఞభావనతో చేసే కర్మలోనే దేవుడు ఉన్నాడు. కాబట్టి భగవద్ అనుగ్రహం రెండు రకాలు వస్తుంది. ఇప్పుడు బయట వచ్చే ఫలితం రాను వస్తుంది, లోపల తృప్తిని శాంతిని ఎక్కడ పొందుతాడు? చేసేటప్పుడే ఆనందం పొందుతాడు. చేసేటప్పుడే ఆనందం పొందాడు, తృప్తి పొందాడు అనుకోండి, ఈ ఎదురు చూపులు అక్కర్లే. వాళ్ళు ఏమన్నారు, వీళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఏమంటే వీళ్ళు ఏమంటే నీకే అవునా కదా? ఈ ఏడుపులు ఈ మొత్తుకోవడం జీవితం సరిపోదు. వాళ్ళు పొగడాలి, వీళ్ళు పొగడాలి, వాళ్ళు అన్నారు, వీళ్ళు ఎవరేమంటే నీకే, నువ్వు చేసేది నీకు తృప్తిని ఇస్తుందా లేదా? నీకు మనస్ఫూర్తిగా నీకు ఆ శాంతిని ఇస్తుందా లేదా? అది భగవత్ స్మరణతో చేయమని, భగవత్ చింతనతో చెయ్యాలి. అది మర్చిపోయి కాళ్ళు చేతులు పనిచేసి దృష్టి ఎక్కడో పెట్టి చేస్తే భగవంతుడు తృప్తి పొందడు. అందుకే నైవేద్యం పెట్టేటప్పుడు కూడా దేవుడికి అక్కడ పెట్టి అని ఇట్టిట్టిట్ అంటే చేతులు కదిలిస్తే ఎట్లా? చేతులు కదిలిస్తే భగవంతుడు తింటాడా? తిండు కదా. మరి ఏం చేయాలి? భావన. ఇది పరమాత్మకు సమర్పణ కదా. ఏమండి, నైవేద్యం పెడితే నాకేమొస్తుంది? పెట్టిన తర్వాత ఏమో ప్రసాదం. ఎప్పుడు ప్రసాదం? భగవంతుడి దృష్టి దీని మీద పడాలి కదా. పడేలాగా నువ్వు ఇన్వోక్ చేసుకోవాలి కదా అక్కడ ఆయన ఉనికిని, అవునా కదా? ఆయన దృష్టి పడాలంటే చేసుకోవాలి. నేను ఉదాహరణ చెప్తా. శ్రీరామకృష్ణులు శరీరాన్ని త్యాగం చేసిన తర్వాత, దేహత్యాగం తర్వాత శారదాదేవి ఆవిడ ఆయన్ని నిజంగా ఆరాధించింది ప్రతిరోజు. ఆవిడ శారదాదేవి వాళ్ళ దాంపత్యమే చాలా చాలా ఉన్నతమైనటువంటి, మామూలు సంసారులు కారు వాళ్ళు. సో ఏది చేసినా ఆయన్ని భగవంతుడిగానే భావన చేసి చేసి, విచిత్రం ఏంటంటే ఆయన కూడా ఆమెని దేవిగానే భావన చేసేవారు. ఎవరు? దేవతగా. దేవత అంటే ఏంటి? ఏ దేవతను ఆయన పూజిస్తున్నాడో ఆ దేవతగానే ఆవిడ్ని భావించాడు. అదే అంత దివ్యం. సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆవిడకి కొంచెం వ్యధ కలుగుతుంది కదా, ఇంతకాలం సేవ చేసి ఆ ఇదిలో ఉన్నవారు వ్యధ బాగా బాధపడింది. ఆయన అప్పుడప్పుడు ఆవిడకి మరి కల్లో కనిపించేవారో లేకపోతే బాహ్యంగానే ఒక స్ఫురణ రూపంలో, నేను ఎక్కడికి పోయాను అనుకున్నావు, ఈ రూములోంచి ఆ రూములోకి వెళ్ళాను అంతే అని చెప్పేవారు. ఆవిడ మరి లోకాచారం ప్రకారం ఆ రోజుల్లో ఈ ఆభరణాలన్నీ తీసేయాలి, వితంతు విధవ స్త్రీ అన్నీ తీసేసిందట. తీసి పక్కన పెడితే నేను ఎక్కడికి పోలేదు, నువ్వు అవన్నీ పెట్టుకో అన్నారట. వాళ్ళ జీవితాలు వేరు, అలా అని అందరూ ఇప్పుడు పెట్టుకుని వెళ్తున్నారు, అది వేరే సంగతి చెప్తున్నా. సరే, సాంఘికమైన నియమాలు కొన్ని కారణాల చేత వచ్చాయి. ఆమె రోజు కూడా రామకృష్ణులు ఉన్నట్టుగానే అది వరకు ఎలా రోజు తీసుకెళ్ళి భోజనం పెట్టేదో, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఒక ఆల్టర్ ఫోటో ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి ఆ మొత్తం తయారు చేసిందంతా అక్కడ పెట్టేసేదట. పెట్టి కాసేపు అక్కడ కూర్చునేదట. ఎందుకు కూర్చోవాలి? ఆయన స్వీకరిస్తున్నాడు అనే భావన.
కదా. ఆ భావనలోనే ఏమవుతుంది? స్వామి యొక్క అక్కడ దృష్టి పడుతుంది. భగవంతుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? స్వామి దృష్టి పడితేనే అది ప్రసాదం. దృష్టి పడకుండా ప్రసాదం ఎట్లా? దృష్టి పడాలంటే మన భావం చెయ్యాలి కదా. ఒక రాయి తన దృష్టిని ప్రసరింప చేయలేదు కదా. మనం అక్కడ ఆ భావన చేసినప్పుడు ఆ దృష్టి ప్రసారం అవుతుంది. ఇదంతా భావనతోనే, కర్మ కాదు, కేవలం కర్మ కాదు. అవునా? కేవలం కర్మ కాదు. సో దేవతల్ని తృప్తిపరిచేది భావనే, పరమాత్మను తృప్తిపరిచేది ఈ భావన. ఇదే యజ్ఞ భావన, సమర్పణ భావన. దానివల్ల ఏమవుతుంది? వచ్చేదంతా ప్రసాదమే. అవునా? అప్పుడు ప్రసన్న బుద్ధి చెప్పాడు. సో ఇదొక వే. ఇక్కడ మూడవ అధ్యాయంలో ఎంత చక్కగా కర్మాచరణ విధానము ఎలా ఉండాలి చెప్పి, ఇలా కర్మల్ని చక్కగా ఆచరించేటువంటి వ్యక్తి ఏ సుఖాన్ని పొందుతాడు, ఎక్కడ పొందుతాడు? ఈ కర్తవ్యము కర్తవ్యము యజ్ఞము అని ఎప్పటిదాకా చెయ్యాలి నేను? దానికి ఒక లక్ష్యం, ఒక గమ్యం ఉందే? ఎక్కడికి వెళ్తే ఇవన్నీ ఆగిపోతాయి, ఏ లక్ష్యాన్ని చేరుకుంటే అని ఇలా ఫైనల్ గోల్ ఒకటి చూపించాలి కదా. అందుకు అలాంటి వ్యక్తిని చూపిస్తా, చేరుకున్నవాడు ఎలాగుంటాడు రేపు.